ఆత్మ శాంతి కోసం నేను ప్రార్థన చేసుకున్నాను నమస్కారం నాకు రామోజీరావు గారి ఫార్టీ త్రీ ఇయర్స్ హనుమంతు ఆయన అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేవాడిని పర్సనల్గా వచ్చి కలిసేవాడిని కలిసినప్పుడల్లా ఎన్నో మంచి విషయాలు చెప్పి ఎలా ఉండాలి ఈ సొసైటీ నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే బ్రతుకుతున్నాను ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని నా వంతు నేనేం చేయగలను అది ఎప్పుడు చెప్తుండేవారు ఎప్పుడు కలిసినా దాదాపు రెండు గంటల వరకు నన్ను కదలించేవారు కదా రండి నేను ఎప్పుడైనా చనిపోతే నా సమాధి ఉంది చూదురు అనేవారు ఏమంటే నేను ప్రకటించడానికి వచ్చాను కానీ మీ సమాధి నేను ఎందుకు చూడాలి మీరు బాగుండాలండి ఎందుకు మీరు ధైర్యస్తురు కదా ఎందుకు అది ఉంటారు రండి నేను ఎన్నో సరిపించినా ఆయన చెప్ప మా కుటుంబ నుంచి కాదు యావత్ ప్రపంచానికి తీరని లోటు ఇది సామాన్యమైన విషయం కాదు ఈ స్టూడియో ఒక్కరి వల్ల అదే పని కాదు ఒక్కరి ఓన్లీ వన్ మ్యాన్ ప్రపంచంలో ஆயுன்ன மனாந்தி குடும்பாங்க மனாந்தி ஆயன்க ஆத்மசாந்தி கரெக்டாக பத்திரிக்கோ அதினேத்து